అన్న, రానా, రానా, గోడ గోడ దుంకుదాం, దానా, దానా, అన్నా.
రే, ఎట్ట కనబడుతున్నారా నేను? నాదేమైనా గోడలు దుంకే వయసు అనుకున్నావారా? రారా, రారా, మొత్తానికి వచ్చా.
అన్నా, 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 హ్యాండ్ అన్నా, హ్యాండ్ అన్నా, అన్నా, అన్నా.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా? అమ్మాయి.
అన్నా, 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 అన్నా.
హ్యాండ్ ఇవ్వడం మా ఇంట వంట లేదురా. కావాలంటే కాలు పట్టుకో.
నేనే ఉన్నారా? ఓ, ఇప్పుడే అన్నం తిన్నా.
ఏ చిన్న, చిన్న.
హలో?
ఏ చిన్న, చిన్న. ఇట్రా, ఇట్రా.
మరి ఒక్క నిమిషం రండి, మళ్ళీ చేస్తాను.
చిన్న.
చెప్పండి అన్న.
నువ్వు కాంతన్న కొడుకువి కదా?
అవునవునవును.
ఏడా ఊర్లో కనపడతలేవు, పట్నంలో ఉన్నావా?
సిటీలో ఉన్నా. సిటీలో ఉండి నిన్ననే వచ్చిన.
కూర్చో, కూర్చో. మీ నాయన నాకు మంచి ఫ్రెండ్.
Okay, okay, okay.
మీ నాయన పాపము నీకు పెళ్లి చేయాలా, పెళ్లి చేయాలా అని చాలా తపన పడుతుండే. ఆయన తపనని చూసి నేనే చాలాసార్లు చలించిపోయినా.
అంటే ఏమన్నా సంబంధాలు ఏమన్నా చూస్తుంటివా నువ్వు కూడా ఏమన్నా?
అనుకునేంటి అంతలో అదే నువ్వు ఊర్లో కనబడలే ఇంకా నాకు.
అవునులే.
కనబడకుండా పోయినావు, ఈ రోజు కనబడుతున్నావు.
అదే.
పట్నంలో ఏమి ఉద్యోగం చేస్తున్నావా ఏమన్నా?
ఏదో చిన్న వ్యాపారం.
వ్యాపారం చేస్తున్నావా? మరి ఏమి మీ నాన్న కల ఏమన్నా నెరవేరిందా? ఏమన్నా పెళ్లి గిల్లి ఏమన్నా అయిందా?
పెళ్లి కథ ఏమో కానీ గిల్లీల కథ అయితే ఉంది.
యబ్బా.